నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
మలక్ పేట్ నియోజకవర్గం ప్రొఫెసర్స్ కాలనీలోని సేయింట్ జేవీయర్స్ హై స్కూల్లో లయన్స్ క్లబ్ అఫ్ హైదరాబాద్, లయన్స్ క్లబ్ అఫ్ కొత్తపేట సంయుక్త ఆధ్వర్యంలో విద్యార్థులకు మాదక ద్రవ్యాలు, సైబర్ నేరాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా anti narcotic bureau inspector P Srinivasarao హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చిన్నప్పటి నుండే విద్యార్థులకు సైబర్ క్రైమ్స్, ట్రాఫిక్ రూల్స్, మాదక ద్రవ్యాల గురించి అవగాహన కల్పించడం వల్ల వారు చెడు వ్యసనాలకు, మత్తుకు బానిసలు కారని అన్నారు.
నేను ఇప్పుడు సికింద్రాబాద్ కోర్టుకి వెళ్ళాలి. బేగంపేట చేసిన case.
Narcotics Bureau and Sri Lion Doctor Vijay Ranga Garu, Chairman Health Camp three twenty D, Lion Club. And it's our pride to honor our Chief Guest Sri Srinivas Rao Garu sir, C I of Police Anti-Narcotics Bureau Drugs. Thank you so much sir for your presence here. Children don't know about that. Okay. The children observing in the news, newspapers, in the television. So still we need to get more awareness about that.
Everybody is coming here. Your parents also planning for your future that they. మలక్పేట్లోని సెయింట్ జావియర్ స్కూల్లో తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో మరియు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ అగెనెస్ట్ డ్రగ్స్ చేయడం జరిగింది. సో దీంట్లో స్కూల్ యొక్క ప్రిన్సిపల్ గారు మరియు లయన్స్ క్లబ్కి సంబంధించిన మెంబర్స్ అందరూ కూడా మాతో పాటు పాల్గొని ఇక్కడ పిల్లలకి డ్రగ్స్ గురించి, అది ఏ విధంగా పిల్లల జీవితాల్ని నాశనం చేస్తుంది, అది మన దేశాన్ని ఏ విధంగా విచ్ఛిన్నం చేస్తుంది అనే దాని గురించి మొత్తం క్లాసెస్ చెప్పడం జరిగింది. దీంట్లో మా తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో మా డైరెక్టర్ సార్ సందీప్ శాండిల్య సార్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ పిల్లలందరినీ ఈ డ్రగ్స్కి దూరంగా ఉండేటట్లు చేస్తూ, అలాగే ఎవరైనా డ్రగ్స్ బారిన పడి ఉంటే వాళ్ళకి డిఅడిక్షన్ సెంటర్స్కి పంపించి వాళ్ళని కంప్లీట్గా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించి డ్రగ్స్ నుండి మళ్ళీ దూరంగా వచ్చి వాళ్ళు మంచి లైఫ్ గడిపే విధంగా కూడా మా తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో పనిచేస్తూ ఉంది. దీనికి మా లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ వాళ్ళు మా డైరెక్టర్ సార్ దగ్గరికి వచ్చి వాళ్ళు కూడా చేయూత అందిస్తా అని చెప్పి, మా యొక్క పోరాటంలో వాళ్ళు కూడా భాగస్వాములు అవుతామని చెప్పి ఆ సార్ వాళ్ళు మా దగ్గరికి వచ్చినందుకు వారికి పేరు పేరున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఈరోజు యాంటీ నార్కోటిక్స్ ఆధ్వర్యంలో నేను Lions Club three twenty D చైర్మన్గా నిన్న యాంటీ డ్రగ్స్ మన తెలంగాణ స్టేట్ ఎంత ప్రాధాన్యతనిస్తుందో వారి డైరెక్టర్ గారు మన సందీప్ శాండిల్య గారిని కలవడం జరిగింది. సార్, ఈ యాంటీ డ్రగ్స్ మీద మేము ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలనుకుంటున్న సందర్భంలో మీకు తప్పకుండా సమాజంలో మీరు కూడా భాగస్వాములు అయ్యి ఈ యాంటీ డ్రగ్స్ మీద పోరాటం చేస్తున్నారు కనుక మీకు మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి, మీరు ఎక్కడ ప్రోగ్రామ్ చేసినా మాకు ఒక్క ఫోన్ కాల్ చేస్తే మా యొక్క టీం మీ అందుబాటులో ఉంటుంది. మేమే మొత్తం మెటీరియల్ తీసుకొచ్చేసి అక్కడ ఉన్నటువంటి పిల్లలని కానీ యువతకు కానీ ప్రతి ఒక్కరికి కూడా మార్పు కోసం కానీ నిజంగా బారిన పడినటువంటి వారిని రక్షించడం కోసము మా బాధ్యతాయుతంగా మేము చేస్తాము అని చెప్పేసి వారు హామీ ఇచ్చి వాటిని నిజంగా ఈరోజు శ్రీనివాసాన్ని ఇక్కడికి పంపించి ఈ స్కూల్కి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మొదటగా సక్సెస్ చేసినటువంటి తెలంగాణ పోలీస్ యాంటీ నార్కోటిక్ బ్యూరో గారికి అభినందనలు. అదేవిధంగా ఈరోజు చెప్పినటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో స్కూల్కి ఒకటే కాకుండా వ్యాపత సమాజంలోని ప్రతి ఒక్కరు కూడా వారు నేర్పినటువంటి పాఠాలను నేర్చుకొని భవిష్యత్తులో వారి యొక్క జీవితాలను సరిదిద్దుకోవాలని ఆశిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యానికి, మాకు సపోర్ట్ చేసినటువంటి మన పోలీస్ డిపార్ట్మెంట్కు మరియు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకున్నాము. జై హింద్, జై లయనిజం.
ఈరోజు Saint Xavier high school management తర్వాత యాంటీ నార్కోటిక్ బ్యూరో విభాగం నుంచి వచ్చిన ముఖ్య అతిథి పి శ్రీనివాసరావు గారికి ఈ యొక్క డ్రగ్ అవేర్నెస్ గురించి చాలా బాగా వివరించి చెప్పారు. పిల్లలందరికీ కూడా రాబోయే తరాలకు కూడా ఈ యొక్క డ్రగ్స్ గురించి తెలియాలనే ఉద్దేశంతో తెలంగాణ ఈ మధ్యనే రెండు టూ డేస్ ముందర మేము మా టీం అంతా వెళ్ళి డైరెక్టర్ గారిని కలవడం జరిగింది, సందీప్ శాండిల్య గారు. వారు కూడా మంచి స్పందించి మాకు మా దగ్గర డైనమిక్ ఆఫీసర్స్ ఉన్నారు. నిజంగానే ఈరోజు డైనమిక్ ఆఫీసర్ వచ్చి మంచి చాలా పిల్లలకు బాగా ఎంకరేజ్మెంట్గా ఇచ్చారు ఇవాళ స్పీచ్. మేము కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ కొత్తపేట తరపున మా అధ్యక్షులైనటువంటి కర్ణ శ్రీనివాస్ గారు, నేను డిస్ట్రిక్ట్ చైర్మన్ హెల్త్ క్యాంప్స్ దాదాపు ఇప్పుడు ఒక థౌజండ్ క్యాంప్స్ దాకా చేశాను. ఈ స్టిరాయిడ్స్, నాన్ స్టిరాయిడ్స్ గురించి కూడా చాలా చక్కగా చెప్పారు. స్టిరాయిడ్స్ అంటే ఎలా ఉంటుంది, నాన్ స్టిరాయిడ్స్ అనేది అంత డ్రగ్స్ గురించి. ఇదే కాకుండా అవగాహన జనరల్గా ట్రాఫిక్ అవేర్నెస్, వివిధ విభాగాలు వాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి అంతా కూడా వివరించడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఇది పాటించాలని మేము లయన్స్ క్లబ్ తరఫున కూడా వారికి సహకరిస్తామని కోరుచున్నాం. ఇట్లు lion doctor B Vijayaranga, Lions Club district chairman, health camp.
ఓ పక్కకు.
Yes, next.
Okay. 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 Okay.